మన ప్రభువును నిజరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా శుభాలు, దీవెనలు, ఆశీర్వాదాలు కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? ప్రభు మనందరికీ ఇచ్చిన మరొక రోజును బట్టి, మరొక సమయాన్ని బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు కూడా శ్రద్ధగా ప్రభు మాటలు విందాం, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకునే వారిగా ఉందాం. యోబు గ్రంథము 22వ అధ్యాయము 29వ వచనము, వినయము గలవానిని ఆయన రక్షించును. He shall save the humble person. Praise Lord. ఆయనంట వినయము కలిగి ఎవరైతే ఆయన దగ్గర ప్రాధేయపడుతూ, వేడుకుంటూ, మొరపెడుతూ అడుగుతూ ఉంటారో వారి పట్ల దేవుడు తన కృపనిస్తానని, కాపుదలిస్తానని, రక్షణను అనుగ్రహిస్తానని, ఆయనే సేవ్ చేస్తాను అని మాట్లాడుతూ ఉంటుంటే మనము ఆయన దగ్గర తగ్గించుకోవడం నేర్చుకోవాలి. గర్వముతో, అసూయతో, డంబముతో, ఈ లోక సంబంధమైన ఈగోలతో, యాటిట్యూడ్లతో దేవుని దగ్గర వచ్చి నువ్వు అలా ప్రార్థన చేస్తే ఉపయోగం ఏమన్నా ఉందా? దావీదు ప్రార్థన చేస్తూ, కొండల తట్టు నా కనులెత్తుచున్నానయ్యా, నాకు సహాయము ఎక్కడి నుంచి వస్తుంది? కేవలము నీ వలన మాత్రమే మాకు సహాయం కలుగుతుంది. అలాగే సుంకరి ప్రార్థన చేసేటప్పుడు కూడా, ప్రభువా, నీ సన్నిధిలో నేను చాలా హంబుల్గా ప్రార్థన చేస్తున్నాను, నీ వైపుకు చూచుటకైనను, నీతో మాట్లాడుటకైనను, నీ దగ్గరికి వెళ్ళుటకైనను ప్రభువా నాకు ఎలాంటి యోగ్యత, ధన్యత లేదు తండ్రి అని ప్రార్థన చేస్తాడు. అయితే నువ్వు ప్రార్థన చేసేటప్పుడు పాపము నుంచుకుని గర్వముతో, అసూయతో, డంబముతో చేసే ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడా, ఆలకిస్తాడా? పాపుల ప్రార్థన నేను అంగీకరించనని, ఆలకించనని ఆయనే చెప్తున్నారు కదా. నీ హృదయంలో పాపము లక్ష్యము చేసిన ఎడల దేవుని ప్రార్థన ఆలకిస్తాడా? నీవు పాపముతో, అన్యాయముతో, అక్రమమైన స్థితిలో, లోక సంబంధమైన విషయంలో దిగజారిపోతూ అయ్యో నేను దేవునికి ప్రార్థన చేస్తున్నానంటే ప్రార్థనను దేవుడు ఎందుకు ఆలకిస్తాడు, ఎలా ఆలకిస్తాడు? నీకు తగిన ప్రత్యుత్తరం రావాలని ఇష్టపడుతున్నావు. నేను పడుతున్న బాధల నుంచి, శోధల నుంచి, ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి, కుటుంబ వేదన నుంచి నేను బయటపడాలి అని ఆశపడుతున్నావు. దేవుడే ఇస్తాడు పాస్టర్ గారు, దేవుడే నా జీవితంలో అనుగ్రహిస్తాడు, ఆయన తప్ప నాకు ఇంకొక ఆధారం లేదు, ఆశ్రయం లేదు అని ఆశపడుతున్నాం. మరి ఎలా జరుగుతుంది? దేవుని దగ్గరే మొరపెట్టు, నీ పాపాలన్నిటినీ దేవుని దగ్గర ఒప్పుకో. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి. మనం పడుతున్న భారములన్నీ కూడా ఆయన మీద వేసి వినయముగా దేవుని దగ్గర వేడుకుందాం. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండో అయినా సరే నేను ప్రార్థన వదిలిపెట్టనయ్యా, విశ్వాసమును వదిలిపెట్టను, నమ్మికను వదిలిపెట్టను. ఎందుకు దిగులు పడుతున్నావో తెలుసా? ఎందుకు బాధపడుతున్నావో తెలుసా? ఎందుకు నువ్వు వేదన చెందుతున్నావో తెలుసా? దేవుని వాక్యము నీ హృదయంలోకి వెళ్ళకపోవడం వల్లే కదా ఈ భయంకరమైన శ్రమలు, శోధనలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. వాక్యాన్ని శ్రద్ధగా విను. వాగ్దానం చెప్తున్నప్పుడు లైవ్ ఆరాధనలో ఏకీభవించు, చక్కగా ప్రార్థన చేయి, దేవుని సన్నిధికి వెళ్ళు, దేవుని నామాన్ని గనపరచు, మంచి వ్యక్తులతో సహవాసం చేయి. పాపిష్టి వ్యక్తులతో దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపుతూ ఉంటుంది. ఆ తాగుబోతులతో, తిరుగుబోతులతో, జోదగాళ్ళతో, వ్యభిచారం చేసేవాళ్ళతో, పాపం చేసేవాళ్ళతో, అన్యాయమైన కార్యాలు చేసేవాళ్ళతో, అక్రమమైన మనుషులతో సహవాసం చేయడం మానేసి వద్దు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు ఎవరైతే దాన్ని దివారాత్రము ధ్యానం చేస్తారో వారు ధన్యకరముగా దీవెనకరంగా మార్చబడతారో. ఎందుకు దిగులు పడుతున్నావో చెప్పనా? నీవు కొన్ని పొరపాట్లు చేసావు, నీవు కొన్ని తప్పులు చేసావు, నీ జీవితంలో చేయకుండా అనేక రకాలైన మిస్టేక్స్ చేసావు. ఈరోజు నువ్వు బాధపడడానికి అదే కారణం. నీ కుటుంబ సమస్యలకి, నీ ఆర్థిక ఇబ్బందులకి, నీ సమస్యలకు కారణం అదే కదా. దేవుని దగ్గర విడుదల, స్వస్థత, ఆశీర్వాదం పొందుకుంటావు. కానీ నీవు పడుతున్న బాధలు బట్టి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయి, దేవుడి విడుదల ఇస్తాడు. నువ్వు ఏమాత్రం కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. వినయము కలిగి దేవుని దగ్గర మొరపెట్టిన ప్రతి ఒక్కరిని కూడా ఆయనే తన హస్తము ద్వారా మాట్లాడి స్థిరపరచగలిగిన వాడు. ఆయన మాట్లాడతాడండి. దేవుని స్వరాన్ని మనం జాగ్రత్తగా వినాలి. ఆదాము అవ్వ ఏం చేశారు? దేవుని స్వరాన్ని వినలేదా? హాగరు కష్టముతో, బాధతో, ఇబ్బందితో ఉంటున్నప్పుడు దేవుడు మాట్లాడినప్పుడు శ్రద్ధగా వింది. సమూయేలంట దేవుని స్వరాన్ని విన్నాడంట. సౌలు దేవుని స్వరాన్ని విన్నాడంట. బుద్ధి కలిగిన కన్యకలు వారందరూ ఏం చేశారు? దేవుని స్వరాన్ని విన్నారు. అంటే దేవుని మాట విన్నారు. ఏదైతే దేవుడు చెప్తున్నాడో, ఏ వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతున్నాడో, ఏం చేస్తే మనం మేలు పొందుకుంటామో, ఏ కార్యాలు మనం చేస్తే ఆశీర్వాదభరితమైన కార్యాలు మన జీవితంలో జరుగుతాయో, మేలులు పొందుకుంటామనేది దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నప్పుడు వింటున్నావా? విన్నదాన్ని అనుసరిస్తున్నావా? అనుసరించి పాటించి నిన్ను నువ్వు సరి చేసుకుంటున్నావా? నిన్న అబద్ధాలు మాట్లాడకూడదు అని చెప్పాను, మరి అబద్ధాలు మాట్లాడడం ఆపేశావా? మొన్న పాపము చేయొద్దు అని చెప్పాను, మరి నువ్వు చేయకుండా ఆపేస్తున్నావా? వింటున్నావు, ఏం ఉపయోగం? క్రియలు లేని విశ్వాసము మృతమైన జీవితం కదా. మరి నీ క్రియలు ఎలా ఉన్నాయి? నువ్వేమో పైకి మంచిగా చక్కగా మంచి స్థితిని కలిగిన వాడిగా ఉంటున్నావు. హవ్వ ఎవరి మాట ఉంది? సాతాను మాట కదా. ఈరోజు సాతాను కూడా మాట్లాడుతూ ఉంటాడు. మరి దేవుని మాట వింటున్నావా? ఆశీర్వదించబడతావు. సాతాను మాట వింటున్నావా? శాపభరితమైన స్థితిలోకి వెళ్ళిపోతావేమో చూసుకో. హేబెలు దీవించబడలేదా? యాకోబు ఆశీర్వదించబడలేదా? అబ్రహాము దేవుని కృప పొందుకున్నాడండి. నోవాహు దీవించబడ్డాడు. శారా తన కుటుంబం అంతా విస్తరించబడింది, ఆశీర్వదించబడింది. కానీ శాపభరితమైన కుటుంబాల్లో ఉంటున్న వాళ్ళు లేరా? ఆదాము కష్టాలు నష్టాలు కొని తెచ్చుకున్నవాడు కనపడుతున్నాడు. అంజూరపు చెట్టును మీరు చూస్తే అది ఎండిపోయినదిగా కనపడుతుంది. మరి మీ స్థితి ఎలా ఉందో, మీ పరిస్థితి ఎలా ఉందో, అసలు మీ కుటుంబాలు వేటి వైపుకు వెళ్తున్నాయో మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోవద్దా? కష్టాలతో ఉన్నావు కరెక్టే, నష్టాలతో ఉన్నావు కరెక్టే. దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయొద్దా? ప్రార్థనా జీవితం వద్దా? కృతజ్ఞత వద్దా? దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయాల్సిన స్థితి వద్దా? రోజు రోజుకి దిగజారిపోతున్నావేమో చూసుకో. నీవు గొప్పవాడివి కావాలి, నీవు దీవించబడాలి, నీవెంతగానో ఆశీర్వదించబడాలి. మరి అలా కాకుండా నువ్వెందుకు ఇంత కష్టాన్ని అనుభవిస్తున్నావు? ఆయుష్ లేదు, ఆరోగ్యం లేదు, ఆహారం లేదు, పని లేదు, ఉద్యోగం లేదు, అయ్యో ఏం చేస్తున్నామో అర్థం కావట్లేదు పాస్టర్ గారు అని బాధపడుతున్న బిడ్డలు ఉంటున్నారు. దేవుడు మీ అందరికీ కూడా విడుదల కలుగు చేయబడును గాక.
నిన్ను నువ్వు తగ్గించుకుని ప్రభు దగ్గర మోకరించి ప్రార్థన చేయి. అప్పుడు నువ్వు శ్రమను ఆయనే దీవెనగా మారుస్తాడు, నీ కన్నీటిని ఆయనే నాట్యముగా మారుస్తాడు. నిన్ను నువ్వు సాష్టాంగ పడ్డం నేర్చుకో. దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేసి వేడుకోవడం నీవు నేర్చుకోగలిగితే ఈ సాతాను శోధనలు, ఈ భయంకరమైన సమస్యలు ఈ బ్రెయిన్లోకి వచ్చేసి మనం వీటిలో కృంగిపోయేలాగా, పడిపోయేలాగా, పాడైపోయేలాగా, దిగజారిపోయేలాగా చేస్తున్న ఈ మాటలు వినబాకండి. చక్కగా దేవుని మాటలు వినో. లోక సంబంధమైన మాటలు వినటం వలన నీకు విశ్వాసం కలగదు, నీకు బలము కలగదు. కేవలము క్రీస్తును గురించిన మాట వినటం వలన నీవు బలాన్ని పొందుకుంటావు, శక్తిని పొందుకుంటావు, కృపను పొందుకుంటావు, మేలుకరంగా నడిపించబడతావు. ఆయన మాట మనకు ధైర్యం ఇస్తుంది. ఆయన ఉన్నవాడు అనువాడు, నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టే దేవుడు. ఆయన దీనులను దుఃఖపడుతున్న వారిని క్షేమమునకు లేవనెత్తువాడు, తగిన సమయకాలముందు హెచ్చించగలిగిన దేవుడు. ఆయన నమ్ముకున్న బిడ్డల పట్ల ఆయన కార్యాలను నెరవేర్చే దేవుడు, నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు. ఈ మాటలన్నీ నిన్ను ఎంతగానో ధైర్యపరుస్తే ఆయన వాగ్దానము నీ జీవితంలో మేలులు కలుగు చేస్తుంది, కృప కలుగు చేస్తుంది. ఆయన మీ మధ్య తప్పక అద్భుత కార్యాలు జరిగిస్తారు. అయితే మనం చేయాల్సింది ఆయన దగ్గర హంబుల్గా ఉండడం నేర్చుకోవాలి. మనల్ని మనం తగ్గించుకోవడం నేర్చుకోవాలి. దేవుని దగ్గర మొరపెట్టి, ప్రభువా నీ దగ్గరే వేడుకుంటున్నాను, నిన్నే అడుగుతున్నాను, నీ దగ్గరే ప్రాధేయపడుతున్నానని నిన్ను నువ్వు తగ్గించుకుంటే యేసయ్య చెప్పినట్లుగా తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, దీవించబడతాడు, ఆశీర్వాదకరంగా నడిపించబడతాడు. vakyam వింటున్న ప్రతి ఒక్కరూ కూడా మీరందరూ దీవించబడాలని ప్రేమతో చెప్తున్నాను. రండి, ప్రభు దగ్గర ప్రాధేయపడుతూ వేడుకుంటూ మొరపెట్టే బిడ్డలుగా ఉందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడు అయిన దేవా, జీవము కలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, ఆశ్చర్యకరుడా, మరొకమారు నీ వాగ్దానము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. వినయము గలవారి పట్ల ఆయన రక్షిస్తానని, ఎవరైతే హంబులుగా నీ దగ్గర ప్రాధేయపడతారో, వేడుకుంటారో వారిని దీవెనకరంగా నడిపిస్తారని మాట్లాడుతున్నావు ప్రభువా. నీ సన్నిధిలో ఈరోజు మేమందరం కూడా కలిసి వేడుకుంటూ మొరపెడుతూ ప్రభువా నిన్నే అడుగుతూ ఉండగా ఒక్కసారి నీ కనికరము, కృప, క్షేమమును బిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించండి అయ్యా. నీ బిడ్డలు పడుతున్న ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి, కుటుంబ సమస్యల నుంచి, రోగ సమస్యల నుంచి, వ్యాపార వృద్ధి విషయంలో, గర్భఫల విషయంలో, ఇలా అనేక రకాలైన సమస్యలతో, వ్యాధులతో కొట్టుమిట్టలాడుతున్న బిడ్డల జీవితంలో తండ్రి ఒక్కసారి నీవు మాకు తోడున్నావు అన్న సంకేతము ద్వారా నీ బిడ్డలను నడిపించమని వేడుకుంటున్నాము. దేవా, నీ కాపుదల ఉంటేనే ఈరోజు ఈ నిమిషం వరకు కూడా మేము నిలిచి ఉన్నాం ప్రభువా. మా అందరికీ కూడా విడుదల కలుగు చేయమని, మా దేవుడు మా పట్ల గొప్ప కార్యాలు చేశాడని సాక్షార్థంగా మేమందరము నిలబడుటకు నీ కృప, నీ క్షేమము, నీ బలమును, నీ ఆశీర్వాదాన్ని మాలో ప్రతి ఒక్కరికి కూడా మీరే అనుగ్రహించండి ప్రభువా.
ప్రతిరోజు వాగ్దానము ద్వారా మేమందరం వాక్యాన్ని విని బలపరచబడడానికి కేవలం మీరు మాట్లాడుతున్న కృపకై మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ కూడా నీ కృప కలుగు చేయండి. కుటుంబంలో సమస్యలతో బాధపడుతున్న వారందరికీ జయమును మీరు అనుగ్రహించండి ప్రభువా. ఎవరైతే స్వస్థత కోసం ఆశపడుతున్నారో గొప్ప కార్యాలు వారి పట్ల జరిగించమని, స్థిరపరచమని ఈరోజు చేస్తున్న గొలుసు ప్రార్థన అంతటిలో, ఈ చైన్ లింక్ ప్రేయర్ అన్నింటిలో కూడా నాయన గ్రూప్ ఆఫ్ పీపుల్స్ అందరూ కలిసి ప్రార్థన చేస్తూ ఉండగా నీ బిడ్డలకి మీరే తోడై ఉండి కృపచూపి దర్శించి స్థిరపరిచి ఆదరణ దయచేసి మేలుల చేత నడిపించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడై ఉండి నడిపించి కాపుదల, క్షేమమును, వృద్ధిని, సమాధానమును ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. తప్పకుండా వాక్యాన్ని వీక్షించండి. అలాగే మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి, వాటి గురించి ప్రార్థన చేస్తాము. అలాగే వాక్యాన్ని మీ స్నేహితులకి, బంధువులకు కూడా షేర్ చేయండి. మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి, మీరు కూడా సహకరించండి. అలాగే వాటి గురించి ప్రార్థన చేయండి. పరిచర్య ఇంకా మహిమకరంగా జరగాలి, దీవెనకరంగా జరగాలి. అలాగే ఈ పరిచర్యకి సహకారులు ఉంటున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు మెండుగా దీవించి కృపచూపి ఆదరించబడును గాక. Amen. God bless you all. రేపటి వాగ్దానంలో కలుద్దాం.